జాబ్ కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళకు మంచి అవకాశం. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాలలో పార్ట్ టైం లెక్చరర్ పోస్టులకు దరఖాస్తులు ఈ తేదీలో అప్లై చేసుకోండి. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీలోని వివిధ విభాగాల్లో పార్ట్ టైం లెక్చరర్ పోస్టులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు ఈ మేరకు నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. ఈ వీడియో చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు, వాళ్ళకు యూజ్ అవుతుంది. ఉస్మానియా యూనివర్సిటీ ఆఫ్ ఆర్ట్స్ కళాశాలలో వివిధ విభాగాల్లో పార్ట్ టైం లెక్చరర్ పోస్టుల దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు కళాశాల ప్రిన్సిపల్ గారు ఒక ప్రకటనలో తెలిపారు. ఏ ఏ సబ్జెక్టులు అంటే సైకాలజీ, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్, సంస్కృతం, ఫిలాసఫీ తదితర విభాగాల్లో పార్ట్ టైం లెక్చరర్ పోస్టులకు దరఖాస్తు ఆహ్వానిస్తున్నారు. ఈ సబ్జెక్టులకు కావాల్సింది ఏంటిది, ఏమి ఎలిజిబిలిటీ ఉండాలి అని అంటే ఈ సబ్జెక్టులలో ఫిఫ్టీ ఫైవ్ పర్సెంట్ మార్క్స్ ఉండాలి, పీజీ ఉండాలి. పీహెచ్డీ చేసినా సరే చేయకపోయినా సరే కానీ పీజీ అయితే కంపల్సరీ ఉండాలి. నెట్ కానీ సెట్ కానీ అర్హులై ఉండాలి అనేసి దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా అని మెన్షన్ చేయడం జరిగింది. ఈ వీడియోని చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది కాబట్టి కంపల్సరీ వాట్సాప్ గ్రూపులలో మాత్రం షేర్ చేయండి. అభ్యర్థులకు సంబంధించిన సబ్జెక్టులలో యాభై శాతం మార్కులు, పీజీ ఉత్తీర్ణులై ఉండాలి, పీహెచ్డీ పూర్తి చేసి కానీ నెట్ సెట్ అర్హత కానీ ఉండాలి. పీహెచ్డీ అయినా ఉండాలి, నెట్గా నెట్ అయినా ఉండాలి, సెట్ అయినా ఉండాలి. మూడిట్లో ఏదో ఒకటి మాత్రం కంపల్సరీ ఉండాలి. రాత పరీక్ష తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. రాత పరీక్షలో ఎక్కువ మార్కులు సాధించిన వారికి మార్కులను పరిగణలో తీసుకొని రాత పరీక్ష, ఇంటర్వ్యూ తేదీలను తర్వాత ప్రకటిస్తారు. రెండిట్లో సాధించిన మార్కుల ఆధారంగానే తుది ఎంపిక చేస్తారు. దరఖాస్తులను అక్టోబర్ ఇరవై ఎనిమిది సాయంత్రం ఐదు గంటల లోపు ప్రిన్సిపల్ కార్యాలయంలో సమర్పించాలి. రెజ్యూమ్ రెజ్యూమ్లో పేరు, చిరునామా, మొబైల్ నెంబర్, ఇమెయిల్ ఐడి, విద్యార్థులు పీహెచ్డీ డిగ్రీ కాపీ ఉండాలి. అన్ని పత్రాలను ధృవీకరించి దరఖాస్తుల్లో జతపరచాలి. ఇవి ఏవేవి సర్టిఫికేట్స్ కావాలని కూడా క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మీ మొబైల్ నెంబర్ ఉండాలి, మెయిల్ ఐడి ఉండాలి, సర్టిఫికేట్స్ జిరాక్స్ కాపీస్ అన్నీ పెట్టి మన చెప్పారు కదా ఇక్కడ ఇవ్వాలని ప్రిన్సిపల్ కార్యాలయంలో సమర్పించారు. ప్రిన్సిపల్ కార్యాలయంలో అని అంటే ఉస్మానియా యూనివర్సిటీలో అక్టోబర్ ఇరవై ఎనిమిది సాయంత్రం లోపు వెళ్ళి మీవి ఇవన్నీ మీరు సబ్మిట్ చేస్తే, మీరు ఎలిజిబుల్ అయిన వాళ్ళు సబ్మిట్ చేస్తే మీకు ఎగ్జామ్ అనేది రాస్తే ఎగ్జామ్ అయిన తర్వాత ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ పార్ట్ టైం ఉద్యోగం పూర్తిగా తాత్కాలికమైనది. ముందస్తు నోటీసు లేకుండా కూడా తొలగించే అధికారం ఉంటుంది. వేతనం విషయానికి వస్తే ఉస్మానియా విశ్వవిద్యాలయం ఆమోదించిన రేట్ల ప్రకారం ఉంటుంది. బోధించే తరగతుల ఆధారంగా వేతనం చెల్లిస్తారు. పార్ట్ టైం లెక్చరర్లు విశ్వవిద్యాలయం నుంచి ఇతర ప్రయోజనాలకు అర్హులు కాదు. ఆసక్తి ఉన్న అభ్యర్థులు పూర్తి వివరాలతో రెజ్యూమ్ను ఈ నెల ఇరవై ఎనిమిది తేదీలోగా ప్రిన్సిపల్ కార్యాలయంలో దరఖాస్తు సమర్పించాలి. మరిన్ని వివరాల కోసం వెబ్సైట్ని సందర్శించండి. వీళ్ళు ఈ ఇప్పుడు పార్ట్ టైం కోసం జాయిన్ అవ్వాలని జాయిన్ అవుతున్నారు కదా, అయితే మీకు వితౌట్ ఇంటిమేషన్, వితౌట్ నోటిఫికేషన్ ద్వారా కూడా మిమ్మల్ని తొలగించే అవకాశం ఉంటుంది. అంటే అవి కూడా గుర్తుపెట్టుకొని దీనికి అప్లై చేసుకోండి.
ఈ లెక్చరర్ పోస్ట్కి అప్లై చేసుకునే ముందు ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్లు ప్రాపర్గా మీరు రీడ్ చేయండి. ప్రాపర్గా రీడ్ చేసిన తర్వాత మాత్రమే అప్లై చేయండి, అప్లికేషన్ పంపేయండి. ఎందుకంటే కొన్ని రూల్స్ డిఫరెంట్గా ఉన్నాయి కాబట్టి మళ్ళీ మీకు ఎప్పుడైనా ఏదైనా అవకాశం వచ్చినా కూడా మళ్ళీ మీకు కంఫర్ట్గా ఉండే విధంగా. ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వాట్సాప్ స్టేటస్లలో పెట్టుకోండి. చాలామంది జాబ్ లేకుండా ఉన్న వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. చాలామంది నన్ను అడిగారు కాబట్టి నేను ఈ వీడియో.